ఏందిరా రా మహేష్ బాబు.
తమ్ముడు
అడ్డం
మహేష్
స్కూల్ దగ్గర
అంటే
మిగతా వాళ్ళకు కూడా
ప్రయాస చేయడం కదా.
దాని కొరకు ఆగింది సార్.
అరే అన్ని మనమే కదా, కొన్ని మీరు చేయాలి.
కొంచెం పక్కకు సైడ్ కుండి కొట్టండి సార్.
గంగన్న ఉండే కదా, గంగన్న ఏడి? గంగన్న
మహేష్
గుంజాను సార్.
మహిళా సంఘాలు దిగండి.
దగ్గర జరగండి, అటు జరగండి, దగ్గర జరగండి. సైడ్కు ఉండండి అమ్మా ఒక నిమిషం.
శంకర్
తీతా ఫోటో.
ఓకే ఓకే
మనల్ని అతిథులు వాళ్ళు కానీ
చెప్పినప్పుడే చేసిన నేనే.
వెంటనే బూరు తీసి పెట్టుకో.
గంగధర్, నాకు తెలిసి పదకొండు గంటల వరకు వెళ్ళిపో. ఇప్పుడు ఉన్నాయి డబ్బులు ఎన్ని ఉన్నాయి? పదకొండు గంటలకి పదకొండు JAGTIAL.
జరగాల పిల్లలు, వెనకాల జరగాలి ఇంకా. సార్ ఒక్క నిమిషం.
చేయవలసిందిగా కోరుతున్నాను.
అలా తీసిన
Thank you, thank you, thank you very much.
అన్న అన్న ఉండండి ఒకసారి. ఉండండి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఉంటాయి. దీంట్లో ఇటు కేంద్రం నుంచి మంజూరైన కావచ్చు, ఇందులో రాష్ట్ర నిధులు అన్ని కలిపి ఈ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. చలిగల్ చాలా పెద్ద గ్రామం, JAGTIAL మండలంలో అతిపెద్ద గ్రామాలలో చలిగల్ పెద్దది. మరి ఇక్కడ స్కూల్ కూడా బాగున్నది. ఇటువంటి స్కూల్లో సైన్స్ ల్యాబ్ లేదని తెలిసి నియోజకవర్గంలో కొన్ని మంజూరు వస్తే ఫస్ట్ ఫేజ్లో అక్కడ స్థలం లేకపోతే ఇక్కడ చలిగల్కి ఒకటి, అంతర్గాం ఒకటి మార్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకమైన శ్రద్ధ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్ మిత్రుడు ధనంజయ్ గారు కూడా పాత్ర ఉన్నది. ఇప్పుడే ఇక్కడ చేసుకొని గాంధీనగర్ స్కూల్లో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం ఉంటే అక్కడికి వెళ్ళారు. నేను ధనంజయ్ కూడా ఏ కూడా మీ అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే చలిగల్లోని దాదాపు ఆరు దళిత వాడలకు సిసి రోడ్లు భూమి పూజ చేసాం. పంచాయతీరాజ్ అధికారులు కూడా వాటన్నిటి సహకరించడం జరిగింది. మరి చలిగల్ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎన్ని చేసినా కానీ ఇంకా నిరంతరం ఉంటూనే ఉంటాయి. మొదటి నుంచి కూడా ఈ వాలంతరి వలన చలిగల్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు చలిగల్ ఫామ్ అని. తర్వాత తర్వాత ఆ వాలంతరి అనుకున్నంత ముందరికి పోకపోవడం, తర్వాత మార్కెట్ అవ్వడం, గోడౌన్ రావడం, మరి దాంతో పాటుగా ఇక్కడ కూడా అన్ని రంగాల్లో ముందుకు ఉండాలని చెప్పి ఇంతకుముందు అన్న దామోదరరావు గారు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతోటి ఇక్కడ బ్రహ్మాండంగా రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవకాశం మీకు సర్కారు వాళ్ళు చదివించిన మీ తల్లిదండ్రులకు మీరు thanks చెప్పాలి. Thanks చెప్తారా? ప్రైవేట్ స్కూల్కి పంపించలేని కోపం వస్తుంది.
ఒకటే ఏంటంటే నేను అధ్యాపక బృందాన్ని మా ఎంఈఓ గారిని కావచ్చు, హెడ్ మాస్టర్ గారు కోరేది, జనరల్గా ప్రైవేట్ స్కూళ్ళలో ఇంకో గంట గంటన్నర ఎక్కువ చెప్తారమ్మ, అంతకంటే ఎక్కువ వాళ్ళు అలసిపోతారు. ఒకటే కోరేది ఏంటంటే లేట్ అవుతుంది, మన టీచర్లు కూడా ఆడిపోవాలి ఈడిపోవాలి, ఇదైతే దగ్గర ఉన్నది JAGTIAL కి, ట్రావెలింగ్ ప్రాబ్లం లేదు. కాబట్టి ఓ అరగంట గంట స్పెషల్ క్లాసులు తీసుకుంటే మీరు ఆల్రెడీ వీళ్ళ పైన స్పెషల్ కేర్ తీసుకొని కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి పిల్లలను మంచిగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా పోయే విధంగా చూస్తున్నారని చెప్పి ఇంతకుముందే మీరు చెప్పారు. దాంట్లో ఇంకొద్దిగా శ్రద్ధ పెట్టండి. డెఫినెట్గా మీరు శ్రద్ధ పెడతారని అన్నాను. అంతకుముందు చంద్రశేఖర్ సార్ అనుకుంటా జ్ఞాపకం, అంతేనా? ఉన్నారా సార్ ఇక్కడ? ఉన్నారా? ఉన్నారు. మూడు నాలుగేళ్ల కింద ఏదో కార్యక్రమం చేసినప్పుడు చంద్రశేఖర్ ముందుండి చేసిండే. అంటే చంద్రశేఖర్ నాకేం బంధువు కాదు, మిత్రుడు కాదు. అంటే ముందటికొచ్చి చేసినప్పుడు ఏ మేడంనైనా ఏ సార్నైనా గుర్తుంచుకుంటాం, వారికి గుర్తింపిస్తాం, అభినందిస్తాం. అదేవిధంగా అన్నిటికంటే ఎక్కువ మనం చేసే సేవ ద్వారా ప్రజల నుంచో పిల్లల నుంచో ఏదో వచ్చినా రాకపోయినా కానీ మనకంటూ ఒక సంతృప్తి అనేది ఉంటుంది. ఆ సంతృప్తి కోసం మనం మనస్ఫూర్తిగా పనిచేసినప్పుడు అది ఏ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ పదవి లేకుండా పనిచేసే సోషల్ వర్కర్లు ఉంటారు కొంతమంది. మా ఆసిఫ్ భాయ్కి పెద్ద పదవి ఇవ్వలే, అన్నిటికీ నేను ఉరుకుతా అంటాడు. అట్లా అందరూ కూడా నిరంతరం మా మల్లేశం కూడా ఇక్కడికి వెళ్ళి వస్తుంటాడు అప్పుడప్పుడు, ఈ పని కావాలి, శ్రీనివాస్ వస్తుంది. నిన్న కూడా చాలా మందిని పదవి పోయినా కూడా తిరుపతి వేరే వార్డు మెంబర్స్ వాళ్ళందరూ కూడా రాస్తారు. రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఇంతకు ప్రత్యేకంగా చెప్పాడు. అక్కడ చూస్తే గోడ మీద కూడా రాసి పెట్టారు. ఎందుకు వాస్తవానికి ఈ ఏజ్ పిల్లలకు ఏనాడు కూడా ఈ వయసు పిల్లలకు అలాంటి విషయాలు చెప్పే అవసరం ఉండకపో, కానీ రకరకాల మాధ్యమాల ద్వారా ఈ ఫేస్బుక్లు, సెల్ ఫోన్ల ద్వారా ఇట్లాంటి మంచితో పాటు మళ్ళీ మంచి కూడా చాలా ఉంటుంది. సెల్ ఫోన్లు ఇచ్చే చదువుకోమండి కరోనా టైంలో, మంచి కూడా ఉంటుంది, అందులో ఎంతో నేర్చుకోవచ్చు. But at the same time చాలా చెడు విషయాలు దాని ద్వారా అవుతుంది. రాత్రిపూట టీవీ చూస్తే మీరు అందరు కూడా చూడరు, చా అక్కడ మర్డర్ అయింది అయింది ప్రతి ఒక్కరు. నేను ఒక టీవీ ఛానల్ నడిపే పెద్ద ఆయన అడిగిన, ఎందుకంటే మీరు రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి పెడుతున్నారంటే అంతకుముందు ఎప్పుడో పెడుతాం కానీ చాలామంది అది చూస్తున్నారు, రేటింగ్ ఉంది కాబట్టి పెడుతున్నాం అంటే దానివల్ల పెద్ద వచ్చేది ఏం లేదు. అప్పుడప్పుడు ఛానల్స్ ఏం చేస్తుంటే కనబడుతుంటుంది.
వాటిని చూస్తుంటే మనకు వింతగా అనిపిస్తుంది. కానీ కొంతమంది దాన్ని చూసి నేర్చుకొని చెడు అలవాట్లకు, దుర్మార్గ పనులకు ప్రేరిత ప్రేరేపితమవుతున్నారు. మనం చెప్తున్నారు పట్టుకొస్తే నువ్వు ఏం చూసి చేసావంటే టీవీలో చూసి ఎట్లా చంపాలని చూసినాను. కాబట్టి అట్లాంటి వాటిని బెటర్ పెద్దోళ్ళమైనా చిన్నోళ్ళమైనా ఆ టైంలో ఫో అయితే టీవీ స్విచ్ ఆఫ్ చేయాలి, లేకపోతే వేరే ఛానల్ మారిస్తే ఉత్తమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ స్కూల్లో చాలా వసతులు ఉన్నాయి, ఎన్నున్నా లేనట్టు ఉంటుంది. కానీ కొంతవరకు ప్రభుత్వ పాఠశాలలే కాదు, ప్రభుత్వ భవనాలు చాలా మటుకు ఆ చెట్ల కింద ఉంటే ఇట్లనే పాకులు పట్టి ఇదే ఉంటాయి. ఎందుకు కారణం అంటే ఆకు రాలి అక్కడ ఉండి నీళ్లు నిలిచి, ఆ తర్వాత నీళ్లు సజ్జల మీద నిలిచి అట్లా పాడైపోతూ ఉంటాయి. ఇది ఒక ఇక్కనే కాదు, మా మండల అధికారులు కూడా ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నా, మండలాల్లో మీ మండల ఆఫీస్ నుంచి పెడితే ప్రతి స్కూల్ కావచ్చు, ప్రతిదీ కూడా ఆ విషయాలు కూడా శ్రద్ధ పెట్టాలి. తొందరగా డెవలప్మెంటెడ్ కండిషన్ పోతున్నాయి, తొందరగా పోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. చూడడానికి కూడా బాగాలేదు, అది ఏ సున్నా వేసినా కానీ అది పోయేటట్లేదు. దానికి కారణం ఏంటంటే త్వరలో ప్రాబ్లం అది డిస్పెన్స్ అని చూద్దాం. కానీ గులగొట్టడం ఎంతసేపు, destruction is much easier than construction. కాబట్టి పాడడానికి పాడవడానికి కారణాలు ఇవే అని చెప్తా ఉన్నా. తొందరగా అదే ఇల్లు కట్టుకుంటే అంత తొందరగా పాడు కాదు. అదే గవర్నమెంట్ ఎందుకంటే అది is everybody's property కానీ నో మ్యాన్స్ ప్రాపర్టీ లాగా ఉంటా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో ఒక శాసనసభ్యునిగా, వయసులో పెద్దవానిగా మీ అందరు కూడా ఒక సూచన చేస్తూ డెవలప్టెడ్ చేద్దాం, కొత్తగా కడదాం. ఇప్పుడు కొత్తగా కట్టడానికి వచ్చినాం, తొమ్మిదిన్నర లక్షలు మంజూరు చేయించడం మీరు ఎవరు కూడా అడగలేదు. ఇది సైన్స్ ల్యాబ్ కావాలని ఏ టీచర్ కానీ, ఏ విద్యార్థిని విద్యార్థులు కానీ, పేరెంట్స్ కమిటీ వాళ్ళు అడగలేదు. నేనే నాకున్న అవకాశంతో చేయించడం జరిగింది. మీ అందరు కూడా మరొకసారి ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. My best wishes best wishes to all. ప్రతి విద్యార్థి కూడా చిన్నప్పటి నుంచి రొటీన్ ఎడ్యుకేషన్, రొటీన్ చదువుతో పాటుగా శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంపొందించుకొని మీలో ఉన్న ఏదైతే హిడెన్ నాలెడ్జ్ ఉంటుందో, మీకు ఎంతో ఏదో సంపత్తి ఉంటుంది కానీ అది బయటకు రానిది ఉంటుంది. అలాంటి వాటిని మీ మేధో సంపత్తిని బయటకు తీసుకొచ్చి ఈనాటి విద్యార్థులే రేపటి శాస్త్రవేత్తలుగా భారతదేశానికి సేవ చేసే విధంగా ఎదగాలని చెప్పి ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ సైన్స్ ల్యాబ్లో మంజూరు ఇవ్వడం.